నాతో ఎందుకు చెప్పలేదు? నాతో ఎందుకు చెప్పలేదు చెప్పు.
నీకెవరు చెప్పారు?
ఎవరు చెప్తే నీకెందుకు? నువ్వెందుకు చెప్పలేదో చెప్పు.
చెప్పడానికి ఏముంది, అందరం పాడేవాళ్ళమే. ఆ స్టేషన్ మాస్టర్ పాడుతాడు, ఆ పోర్టర్ పాడతాడు, ఈ పిల్లవాడు పాడతాడు, నేను పాడతాను, అంతే. నువ్వే కదా చెప్పావు.
వాళ్ళు వేరే, నువ్వు వేరే.
ఎలా ఎలా?
వేరే? ప్లీజ్ నన్ను వదిలే, నాకు అక్కర్లేదు. ఇక మీదట నువ్వు నన్ను చూడక్కర్లేదు.
ఏంటి నువ్వు అనేది?
వద్దు, ఇంకెప్పుడు వద్దు, మన ఇద్దరం కలుసుకోవద్దు.
ఆ? ఏ
వద్దు.
ఏ ఏ
ఎందుకంటే నేను భరించలేను. ఎందుకంటే రేపు నువ్వు ప్రాణాలతో ఉంటావో లేదో నాకు తెలియక నాలో నేను మదన పడుతూ ఉండలేను. ఎందుకంటే నేను రోజు రోజు కుళ్ళి చావలేను.
పాట నీ దాకా వస్తే ఒప్పుకోగలుగుతున్నావు, అదే నే పాడితే ఒప్పుకోలేకపోతున్నావు కదా.
నా వల్ల కాలేదు.
ఏ
నా వల్ల కాలేదు.
ఏ
నా వల్ల కాలేదు.
ఏ
ఎందుకంటే నా ప్రాణం కంటే నువ్వు నాకు ముఖ్యం. ఎందుకంటే నా ప్రాణం కంటే నువ్వు నాకు ముఖ్యం. ఎందుకంటే నా ప్రాణం కంటే నువ్వు నాకు ముఖ్యం. ప్లీజ్ వెళ్ళిపో.
వీల్లేదు.
ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళిపో.
వీల్లేదు. వీల్లేదు.
ఎక్కడక్కడ నువ్వు ప్రాణాలతో ఉన్నావు అనుకుంటూ చచ్చిపోతాను.
ప్రాణాలతో ఉన్నావు అనుకుంటూ
ప్లీజ్
వీల్లేదు.
ప్లీజ్ వెళ్ళిపో.
నా వల్ల కాదు. నో.
నన్ను చంపకు. నేను చచ్చే లోపలే నువ్వు నన్ను చంపొద్దు.
నన్ను చంపొద్దు.
నన్ను ప్రశాంతంగా చచ్చిపోని.
నన్ను ప్రశాంతంగా చచ్చిపోని.
నన్ను వదిలి వెళ్ళిపో. వెళ్ళిపో.